హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు హాసిని రెడ్డి కిచెన్లో sarvapindi చేస్తున్నాను. అస్సలు లేట్ చేయకుండా వచ్చేయండి మరి మా హాసిని రెడ్డి కిచెన్లోకి. ముందుగా అయితే నేను 3 కప్పుల వరిపిండి తీసుకున్నాను. ఈ వరిపిండి అంతా కూడా జల్లెడ పట్టేసి రెడీ ఉంచుకోవాలి sarvapindi కోసము.
టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం కారం పొడి కూడా వేస్తున్నాను, లైట్గా వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం పచ్చిమిర్చి వేస్తాను కాబట్టి. తర్వాత ఇప్పుడు పసుపు కూడా వేసేసి పొట్టు తీసి రెడీ ఉంచుకున్న పల్లీలు కూడా వేస్తున్నాను. అలాగే ఒక సగం కప్పు నువ్వులు కూడా వేసేసి ఇవంతా కూడా పొడివి కాబట్టి కొంచెం కలపాలి. ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు పేస్ట్ చేసి రెడీ ఉంచుకున్న పచ్చిమిర్చి కూడా వేసేయాలి. దీంట్లో కొంచెం లైట్గా సాల్ట్ వేసి పట్టుకున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు కూడా వేసేసి తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ఆకులు ఇవి కూడా వేసేస్తున్నాను. అలాగే కరివేపాకు వేసిన తర్వాత ఇప్పుడు లైట్గా కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి రెడీ ఉంచుకున్నది వేసేస్తున్నాను. ఇదంతా వేసిన తర్వాత మంచిగా కలిపేయాలి అంతా కూడా. కొత్తిమీర ఆకు వేసానని నేను ధనియాలు వేయట్లేదు, లేదంటే ధనియాలు కొంచెం అలాగే జీలకర్ర కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది. నేను జీలకర్ర వేయట్లేదు. ఇవన్నీ కూడా అన్నీ బాగా కలిసేటట్టు ముందు నీళ్ళు వేయకముందే కలిపేయాలి. ఇలా కలిపేస్తే ఏంటంటే మొత్తం వేసిన ఆకులు పప్పులు ఏవైతే ఉంటే అన్నీ కూడా పిండికి సమానంగా పట్టుకుంటాయి అన్నట్టు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. మనం ఎంతవరకు అయితే అవసరం ఉంటుందో అంతవరకు కలుపుకుంటూ చేసేసుకోవాలి. నీళ్ళు కలపకుండా ఉంచిన పిండిని ఏంటంటే మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇలా కలిపిన దానికంటే కలపని పిండి, నీళ్ళు కలపని పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది అనేసి నేనైతే ఎప్పుడు అవసరం ఉన్నంత అప్పుడు తీసుకొని ఇలా కలిపేసి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తాను. లేదంటే మొత్తం అవసరం అనుకున్నప్పుడు మొత్తం ఒకసారైనా కలిపేసి చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒకసారికి ఎంతైతే అవసరం ఉంటుందో అలా దీన్ని ఒక ఉండలాగా చేసేసి ఒక కొంచెం sarvapindi పెట్టాలంటే కొంచెం మందంగా ఉండి వెడల్పుగా ఉన్న గిన్నె అయితే బాగుంటుంది. వీటికి కేవలం ఇవి sarvapindi చేసుకోవడానికే బాగుంటాయి అన్నట్టు. వీటిలోకి కొంచెం నూనె వేసేసి అంతా కూడా మంచిగా అప్లై చేయాలి. బౌల్ అంతటికి కూడా sarvapindi అంటుకోకుండా ఉండడానికి అనేసి ఇలా అంతా కూడా నూనె అంతా అప్లై చేసేసి మనం కలిపి చేసుకున్న పిండి ఏదైతే ఉంటుందో దాన్ని అంతా కూడా దీంట్లో వేసేసి ఎంత కావాలంటే అంత సన్నంగా ఒత్తేసుకోవాలి. వీలైనంత సన్నంగా, బాగా మందంగా ఉంటే బాగుండదు, sarvapindi సరిగా ఉడకదు అన్నట్టు. అందుకోసమని sarvapindi సన్నగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా అంతా కూడా ఈవెన్గా అంతా కూడా సమానంగా వచ్చేటట్టు ఇట్లా చేయితోని ఒత్తేస్తే సరిపోతుంది. ఇలా అంతా అప్లై చేసిన తర్వాత మధ్యలో మధ్యలో ఇట్లా హోల్స్ చేయాలి. హోల్స్ చేస్తే ఏంటంటే సర్వపిండి పర్ఫెక్ట్గా కాలుతుంది అన్నట్టు, అంత సమానంగా కాలుతుంది అనేసి ఇలా సర్వపిండికి అయితే హోల్స్ చేస్తారు మధ్యలో మధ్యలో. ఇప్పుడు నూనె సర్వపిండి ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మునిగేటట్టు ఇలా నూనె వేసేయాలి. నూనె వేసేసి స్టవ్ పైన పెట్టేసి చేసేసుకోవాలి. తర్వాత దీన్ని పెట్టేసిన తర్వాత ఫుల్ మంట మీదనే దీన్ని కొంచెంసేపు ఉడకనియాలి. అంటే వేడి నూనె మొత్తం మంచిగా వేడి కావాలి కాబట్టి తొందరనే ఫుల్ మంట మీదనే పెట్టేసి ఇలా కొంచెం అయిన తర్వాత దాన్ని ఫ్రీగానే అది తిరుగుతుంది. ఇలా అటు ఇటు రౌండ్గా తిప్పుకుంటూ ఇలా కాల్చుకుంటే సరిపోతుంది.
ఇలాగే 5-6 నిమిషాల వరకు ఫుల్ మంట మీదనే కాల్చిన తర్వాత నూనె కొంచెం ఉడకడం ఆపేసిన తర్వాత తీసేసుకొని ప్లేట్లో వేసుకుంటే సరిపోతుంది. కొంచెం నూనె పడిచేంత వరకు ఇలా పైన పట్టేసుకోవాలి. తర్వాత ప్లేట్లో వేసుకున్న తర్వాత చూడండి వెనకాల సైడ్ కూడా ఎంత బాగా కాలిందో. ఇలా కాలితే సరిపోతుంది. సర్వపిండి చూడండి చాలా మెత్తగా కరకరగా చాలా బాగుంటుంది. ఇలా కనుక ట్రై చేస్తే కొంచెం వేడిగా ఉంది, ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకొకటి వేరే విధంగా అంటే నూనె తక్కువ వేసుకుంటూ చేసుకోవడం. సేమ్ ముందులాగానే కొంచెం నూనె వేసేసి అదంతా కూడా సర్వపిండి గిన్నెకి అప్లై చేసేసేయాలి. తర్వాత మళ్ళీ సేమ్ ముద్ద తీసుకొని సర్వపిండి ముద్ద అదంతా కూడా ఇలా అప్లై చేసేసేయాలి. తర్వాత మళ్ళీ ముందులాగానే దీనికి కూడా హోల్స్ చేసేసి లైట్గా అంటే 2 లేదంటే 3 టేబుల్ స్పూన్ల నూనె వేసేసి ఇప్పుడు కొన్ని వాటర్ వేయాలి. వాటర్ కూడా వేయకుండా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ మధ్యలో కొంచెం మెత్తగా ఉడకడానికి అనేసి నేనైతే వాటర్ వేసాను. పిల్లలకు కొంచెం ఈ రకంగా ఇష్టం ఉంటుందని అలా వేసేసి మొత్తం కూడా అదంతా కూడా నూనె నీళ్ళంతా కూడా కలిసేటట్టు కలిపేసి మూత పెట్టేసి ఇది మాత్రం మీడియం మంట మీదనే ఇలా సిమ్లోనే ఉడికించుకోవాలి. తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత సర్వపిండి గిన్నెను ఇలా రౌండ్గా తిప్పుకుంటూ చుట్టూ అంతా కూడా కాలేటట్టు ఇలా రౌండ్గా తిప్పాలి. ఇది ముందు చేసిన విధానం కంటే దీనికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అంతే, కాలిన తర్వాత సర్వపిండి తీసేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి సర్వపిండి అయితే రెడీ. సర్వపిండి చేయడం చాలా ఈజీ ప్రాసెస్తో ఉంది కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పైన గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.